ఒక్క మిస్డ్ కాల్తో భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థల్లో సభ్యత్వం పొందవచ్చని ఆ పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి చంద్రశేఖర్జీ తెలిపారు. మలక్పేట నియోజకవర్గం Shalivahana Nagar NBI colony Venkateswara community హాల్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రశేఖర్ హాజరయ్యారు. గరాగర్ గావ్ గావ్ నినాదంతో కార్యకర్తలు ముందుకు సాగి పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయించాలని వారు పిలుపునిచ్చారు.
మొదటిసారి ఓటు వేసేటువంటి ఫస్ట్ టైం ఓటర్ యొక్క యూత్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వంలో ఈరోజు వారు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అదే రకంగా భారతీయ జనతా పార్టీ అన్ని మోర్చాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కూడా దీంట్లో పాల్గొని వారు కూడా సభ్యత్వం తీసుకున్నారు. ఎక్కువ మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వానికి ఉన్నటువంటి నంబర్ ఇంకా ఏ పార్టీకి కూడా లేదు. ఇది ప్రపంచంలో అత్యధిక మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.